Telangana బీజేపీలో పాత కొత్త చిచ్చు, పార్టీ అధిష్టానానికి తలనొప్పిగా మారిన నేతల వైఖరి, ఈటల వ్యాఖ్యలతో బీజేపీలో కలకలం.
బీ కేర్ఫుల్ కొడుకా, బీ కేర్ఫుల్.
కొత్త నాయకుడు వచ్చిన గ్రూపు రాజకీయాలకు కళ్లెం పడదా? ప్రస్తుతం తెలంగాణలోని బీజేపీ సర్కిల్స్లో ఇవే అంశాలు హాట్ టాపిక్గా మారాయి. తెలంగాణలో ఎలాగైనా పట్టు సాధించాలని ప్రయత్నిస్తున్న హైకమాండ్కు లోకల్గా లీడర్ల మధ్య చిచ్చు ఇప్పుడు పెద్ద తలనొప్పిగా మారింది. కంట్రోల్లో ఉండాలని అధిష్టానం నోటీసులు ఇచ్చినా సరే నేతలు తగ్గడం లేదు. అసలు పార్టీలో ఏం జరుగుతోంది? ఈ రచ్చకు కారణమేంటి? అసంతృప్తి, గ్రూప్ పాలిటిక్స్. జనరల్ గా కాంగ్రెస్ పార్టీలో ఎక్కువగా కనిపించే ఈ పరిస్థితి ఇప్పుడు బీజేపీని సైతం వెంటాడుతోంది. ఇటీవల Bandi Sanjay versus Etela Rajender, Madhavilatha versus B J P మాజీ నేత రాజాసింగ్ మధ్య వార్ ఇందుకు లేటెస్ట్ ఎగ్జాంపుల్స్. వీటితోనే బీజేపీలో ఉన్న అంతర్గత నిరసన సెగలు కూడా బయటపడ్డాయి. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇక్కడ నిలదొక్కునేందుకు బీజేపీ ప్రయత్నాలు మొదలుపెట్టింది. రెండు వేల పద్దెనిమిదిలో అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఏడు శాతం ఓట్లతో ఒక్క సీటు మాత్రమే గెలిచింది. అయితే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో నాలుగు సీట్లు గెలిచి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీలో ఎనిమిది సీట్లు గెలిచింది. అప్పుడు పద్నాలుగు శాతం ఓట్లు సాధించింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభలో ఎనిమిది సీట్లు. ఇలా క్రమంగా పార్టీ ప్రోగ్రెస్ అవుతున్న టైంలో ఇప్పుడు అంతర్గత సమస్యలు పార్టీని వేధిస్తున్నాయి. తెలంగాణ రాజకీయాల్లో జనరల్ గా కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ కనిపించే అసంతృప్తి, గ్రూప్ పాలిటిక్స్ ఇప్పుడు బీజేపీని సైతం వెంటాడుతున్నాయి. ఈటల రాజేందర్ బీజేపీలోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచే ఇవి మొదలైందని పొలిటికల్ సర్కిల్స్ చెబుతున్నాయి. కాగా బండి నాయకత్వంలో బీజేపీ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మంచి ఫలితాలు, దుబ్బాక, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో విజయాలు సాధించిన రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు బండి సంజయ్ను అధ్యక్ష పదవి నుంచి తొలగించడంపై ఆయన వర్గంలో అసంతృప్తి నెలకొంది. ఈటలకు పార్టీలో ప్రాధాన్యతపైన కొందరు నేతలు పెదవి విరిచినట్లు తెలుస్తోంది. ఇక లేటెస్ట్ గా హుజూరాబాద్ పర్యటన సందర్భంగా బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలతో ఈ విషయం మరోసారి తెరపైకి వచ్చింది. బీజేపీలో ఆ వర్గం ఈ వర్గం ఉండదు, ఒకవేళ అనుకుంటే అది మూర్ఖత్వం అని అంటూనే గత ఎంపీ ఎన్నికల్లో తన సెగ్మెంట్లోని హుజూరాబాద్లో తక్కువ ఓట్లు వచ్చేలా సొంత నేతలే కుట్ర చేశారని ఎంపీ బండి సంజయ్ ఫైర్ అయ్యారు.
పార్టీకి హుజూరాబాద్లో తక్కువ ఓట్లు రావాలని కొంతమంది పనిచేసినారు. వాళ్ళ టికెట్ ఇవ్వమంటారా చెప్పు, ఇవ్వమంటారా వాళ్ళ టికెట్లు? అంతా కష్టపడి పనిచేసారు. వీళ్ళు ఏ వర్గం? ఈయన ఎవరు ద్వారా చేయండు? ఈయనకి ఎందుకు ఇస్తున్న నిధులు? వీళ్ళకి ఎందుకు ఇస్తున్నా? వీళ్ళ వీళ్ళకి ఎందుకు ఇస్తున్న నిధులు? అసలు నాకు వర్గాలు తెలియదు. ఇక్కడ నాకు కార్యకర్తలు తెలుసు తప్ప ఇప్పుడు చేరినప్పుడు నేను లేను, నేను అంత యాక్టివ్గా లేను నేను.
అప్పుడు ఈటల ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నారు. దాంతో ఈ వ్యాఖ్యలు ఈటల వర్గాన్ని ఉద్దేశించే చేశారనే టాక్ మొదలైంది. ఇక ఈటలకు బీజేపీలో తగిన ప్రాధాన్యం దక్కట్లేదనేది ఆయన వర్గం మాట. ఈటల రాజేందర్ వర్గీయులపై ఉద్దేశపూర్వకంగానే వివక్ష చూపుతూ అవమానిస్తున్నారని ఆరోపిస్తూ ఇటీవల ఈటల అనుచరుడు హుజూరాబాద్ నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ గౌతమ్ రెడ్డి పార్టీకు రాజీనామా చేశారు. ఇక బండి వ్యాఖ్యల తర్వాత హుజూరాబాద్లో అనుచరులతో జరిగిన సమావేశంలో ఈటల రాజేందర్ హాట్ కామెంట్స్ చేశారు.
తను రాకముందు హుజూరాబాద్లో బీజేపీకి అసలు క్యాడర్ లేదని, తను వచ్చాక కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో యాభై వేల మెజారిటీ వచ్చిందన్నారు. ఎంపీ ఎన్నికల్లో హుజూరాబాద్ సెగ్మెంట్లోనే బీజేపీకి ఎక్కువ ఓట్లు వచ్చాయన్నారు.
బీ కేర్ఫుల్ కొడుక, బీ కేర్ఫుల్. ఏమనుకుంటున్నావు? మేము మేం శత్రువుతో కొట్లాడతాం, శత్రువుతో కొట్లాడతాం, కానీ కడుపుల కత్తులు పెట్టుకొని కవలించుకునే సంస్కృతి మా రక్తం లేదు కొడుక, నా రక్తం లేదు. నీ శక్తి ఏంది, నీ యుక్తి ఏంది, నీ చరిత్ర ఏంది, మా చరిత్ర ఏందిరా? రెండు వేల రెండులో వచ్చిన నా జిల్లాకి, రెండు వేల రెండులో వచ్చిన నా జిల్లాకి రెండుసార్లు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన నేను, రెండుసార్లు జిల్లా మంత్రిగా పనిచేసిన నేను. నా నా అడుగు పడని గ్రామాలు లేవు కరీంనగర్ జిల్లాలో. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగులు పడని గ్రామాలు లేవు.
ఇది బండి సంజయ్కు కౌంటర్గా చేసిన వ్యాఖ్యలని టాక్ నడుస్తోంది. అంతేగాక పార్టీలో ప్రాధాన్యతలపై మున్నూరు కాపు వర్సెస్ ముదిరాజ్ కమ్యూనిటీల మధ్య సైలెంట్ వార్ నడుస్తున్నట్లు కొందరు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కాగా బండి సంజయ్ మున్నూరు కాపు, ఈటల రాజేందర్ ముదిరాజ్ వర్గాలకు చెందినవారు కావడం గమనార్హం. ఇక ఈటల వ్యాఖ్యలపై హైకమాండ్ అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. పార్టీ లేదు ఏం లేదు, నా వర్గీయులే సర్పంచ్ అభ్యర్థులుగా ఉంటారు
నేను మళ్ళీ చెప్తున్నా మీకు, హుజురాబాద్ గడ్డ మీద రేపు ప్రతి ఊర్లో మన వార్డు మెంబర్ ఉంటాడు. హుజురాబాద్ గడ్డ మీద నా సర్పంచ్ ఉంటాడు.
అనే కామెంట్ సీరియస్ గా తీసుకునే అవకాశం ఉందని పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ జరుగుతోంది. కాగా ఈటల ఈ తరహా హాట్ కామెంట్స్ చేయడం కొత్త ఏం కాదు. గతంలో బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు ఆయన ఇదే తరహా వ్యాఖ్యలు చేశారు. గులాబీ జెండాకు తాము ఓనర్లమని, పార్టీలోకి అడుక్కొచ్చిన వాళ్ళం కాదని, మంత్రి పదవి నాకు ఎవరో ఇచ్చిన భిక్ష కాదని ఆయన చేసిన వ్యాఖ్యలు అప్పట్లో దుమారం రేపాయి. బీఆర్ఎస్ తరహాలోనే ఇక్కడ కూడా ఈటలకు తగిన ప్రాధాన్యం దక్కడం లేదనేది ఆయన వర్గంలో అసంతృప్తి నెలకొన్నట్లు తెలుస్తోంది. కట్ చేస్తే ప్రెజెంట్ ఈ గ్రూపు రాజకీయాలు అసంతృప్తి సెగలకు కళ్లెం వేయాలని తెలంగాణ బీజేపీ చీఫ్ గా అధిష్టానం రామచంద్రరావును నియమించిన పార్టీ సర్కిల్స్ లో అంతగా పెద్ద చేంజ్ రానట్లు తెలుస్తోంది. నిజానికి గత కొన్ని నెలలుగా అసంతృప్తిని వెళ్లగక్కుతున్న గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఈ నియామకం తర్వాతే పార్టీకి రాజీనామా చేశారు.
అందుకోసం అయ్యా మీ పార్టీకి దండం, మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం. జై శ్రీరామ్.
నియామకం మార్పుపై నిరాశ చెందానని కామెంట్స్ చేశారు. అక్కడితో బీజేపీకి భారం తగ్గలేదు. రాజాసింగ్ ఎగ్జిట్ తో గోషామహల్ సీటును ఆశించిన మాధవీలత యాక్టివ్ అయ్యారు. దీంతో రాజాసింగ్ మాధవీలత మధ్య విమర్శ ప్రతివిమర్శలు సాగాయి. ఈ నేపథ్యంలోనే మాధవీలత సహా బీజేపీ నేతలకు పార్టీ అధిష్టానం వార్నింగ్ ఇచ్చింది. గీత దాటొద్దని, సెలెక్టెడ్ పర్సన్స్ మాత్రమే మీడియా ముందు మాట్లాడాలని నోటీసులు పంపింది. అయినా కూడా తగ్గేదేలే అన్నట్లు నడుచుకుంటున్నారు కొందరు నేతలు. ఈ నేపథ్యంలో ఈ విభేదాలను, అసంతృప్తులను చల్లార్చడం బీజేపీ చీఫ్ రామచంద్రరావుకు కత్తి మీద సాములా మారింది. మరి వీటన్నిటినీ ఆయన ఎలా ఎదుర్కొంటారనేది వేచి చూడాలి. లోకల్ బాడీ ఎలక్షన్ సమీపిస్తున్న నేపథ్యంలో గ్రామీణ ప్రాంతాల్లో పట్టు సాధించేందుకు చర్యలు చేపట్టాలని బీజేపీ భావిస్తోంది. ఇదే విషయాన్ని పార్టీ ప్రెసిడెంట్ రామచంద్రరావు స్పష్టం చేశారు. అయితే ఓవైపు పార్టీని బలోపేతం చేసేందుకు హైకమాండ్ ప్రయత్నిస్తుంటే ఇలా పార్టీలో అంతర్గత కలహాలు, గ్రూపు రాజకీయాలు పార్టీ పురోగతిని వెనక్కి లాగుతున్నట్లు విశ్లేషకులు చెబుతున్నారు. ఇదే కొనసాగితే ఈ రచ్చ కాంగ్రెస్, బీఆర్ఎస్లకు ప్లస్ అవుతుందని అంటున్నారు. మరి ఈ అసంతృప్తి సెగను అధిష్టానం చల్లార్చి విభేదాలకు పూర్తి చెక్ పెడుతుందా, లేక ఈ పరిస్థితి ముదిరి మరిన్ని రాజీనామాలు జరుగుతాయా అనేది ఆసక్తికరంగా మారింది. తెలంగాణలో పార్టీ బలపడితే పార్టీలో ఓ బలమైన నాయకత్వం, ఐకమత్యం, ఓ పొలిటికల్ ఫేస్ అవుతుందని ఓటర్లను ఆకర్షించేందుకు ప్రధాని మోదీ ఇమేజ్ తో పాటు లోకల్ గాను మరో ప్రత్యామ్నాయం ఉంటే బెటర్ అని పొలిటికల్ సర్కిల్స్ లో టాక్ నడుస్తోంది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.